నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నలభై ఒకటవ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను డివిజన్ ప్రజలు ఆశీర్వదించాలని యానాల కరుణాకర్ రెడ్డి కోరారు. కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు.
నల్గొండ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని నలభై ఒకటవ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న యానాల కరుణాకర్ రెడ్డి శనివారం డివిజన్ పరిధిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటికి వెళ్లి కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్టీసీ కాలనీలోనే పుట్టి పెరిగి తనకు ఈ కాలనీతో ఎంతో అనుబంధం ఉందని, తన తండ్రి వైఆర్కే రెడ్డి ఆర్టీసీ కాలనీ నిర్మాణంలో భాగస్వాములైన వారిలో ముందు వరుసలో ఉంటారని తెలిపారు. ఆర్టీసీ కాలనీకి పేరు పెట్టింది కూడా తన తండ్రి అని, తన సోదరుడు యానాల ప్రభాకర్ రెడ్డి మమతా హైస్కూల్ను ఏర్పాటు చేసి వినూత్నమైన విద్యా విధానంతో ఎంతో మంది విద్యార్థులను ఉన్నత శిఖరాలకు ఎదిగేలా తీర్చిదిద్దారని తెలిపారు. ఎంతో మంది నిరుపేదలకు ఉపాధి కల్పించిన వారిలో తన సోదరుడు యానాల ప్రభాకర్ రెడ్డి ఉన్నారని, ఇవన్నీ ఈ డివిజన్తో తమ కుటుంబానికి తనకు ఉన్న అనుబంధానికి గుర్తులని అన్నారు. తన తండ్రి చూపిన బాటలో పయనిస్తూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో తనకు ఎంతో అనుబంధం ఉన్న నలభై ఒకటవ డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా బరిలో ఉన్నారని తెలిపారు. తమకు రాజకీయం కొత్తే కావచ్చు కానీ సేవ కొత్త కాదని, తాను చిన్ననాటి నుండి అనేక సామాజిక సేవా కార్యక్రమాల్లో పాల్గొన్నానని తెలిపారు. ప్రజలు అన్నీ గమనించి నలభై ఒకటో డివిజన్ నుండి బీజేపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న తనను కమలం పువ్వు గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు గోలి మధుసూదన్ రెడ్డి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, గుడుకుంట్ల సాయన్న, చిట్టిమల్ల సత్యనారాయణ, తోగటి వెంకన్న, అనుదీప్, గాదర శ్రీనివాస్, తోగటి పవిత్ర, నాగులపాటి మహేందర్, వంశీ తదితరులు పాల్గొన్నారు.
నలభై ఒక్కవ డివిజన్ ఓటర్ మహాశయులందరికీ బీజేపీ అభ్యర్థిగా నా పేరు యానాల కరుణాకర్ రెడ్డి, సీరియల్ నెంబర్ ఐదు. దయచేసి మీ అమూల్యమైన ఓటు వేసి అభివృద్ధికి తోడ్పడగలరని, మమ్మల్ని ఆశీర్వదించగలరని మీ అందరికీ ప్రార్థిస్తున్నాను, వేడుకుంటున్నాను. ఎలాంటి పదవులు లేకుండా ఇరవై ఐదేళ్ళ నుంచే నేను ఈ సేవాభావంలో సర్వీస్ చేయడం జరిగింది. మా స్కూల్లో కూడా ఎంతోమంది విద్యార్థులకు నేను ఫీజులు కూడా కట్టలేని పరిస్థితి, నేనే స్వయంగా చూసి బాబు మీరు ఫీజు కట్టకుండా వెళ్ళని వాళ్ళ పేరెంట్స్కి చెప్పడం జరిగింది. అంటే ఎదుటివాడి పరిస్థితి గ్రహించగలుగుతాను, వాళ్ళ ఆర్థిక స్థితిలో నేను ఎన్ని ఆర్థిక సమస్యలున్నా కానీ నేను ఒకసారి మాట ఇచ్చినట్టు దానికి కట్టుబడి ఉంటా. ఆ విధంగా నేను ముందుకు పోయినాను. భగవంతుడు వాస్తవంగా నేను రాజకీయాల ఆలోచన కూడా లేకుండే ధనుర్వాస ఉత్సవంలో స్వయంగా పద్మావతి అమ్మవారే నన్ను ఇక్కడికి పంపింది. ఈ పద్మావతి కాలనీకి, ఈ శ్రీనివాస కాలనీకి అందరూ కూడా ఆ సేవ చేసుకున్న భాగ్యాన్ని కల్పిస్తారని ఈ నలభై ఒక్క వార్డు కాలనీ వాసులు, వార్డు వాసులు అందరూ కూడా నన్ను ఆశీర్వదిస్తారని వేడుకుంటున్నాను.
నా పేరు కరుణారెడ్డి. నేను స్టేట్ మహిళా మోర్చా నుంచి ఇక్కడికి ఇన్ఛార్జిగా రావడం జరిగింది. గత వారం రోజుల నుంచి ఇక్కడ ప్రచారంలో పాల్గొంటున్నాను.
మేమేమి పథకాల గురించి మేము ఏం చేసినాము, ఏం చేయబోతామని గొప్పలు చెప్పట్లేదు. ప్రతి మహిళ కూడా ఎట్లా ఆదరిస్తుందంటే, మాకు ఏమొద్దు మేడం, మాకు ఏ పథకాలు ఎట్లాంటివి వద్దు, ఫ్రీ కూడా వద్దు, మాకు దేశ రక్షణ, పిల్లల భవిష్యత్తు ఉంటే బాగా చాలు అంటున్నారు. అట్లాంటి కంకణం కట్టుకుని ఈసారి ప్రతి మహిళ కూడా మేము బీజేపీనే ప్రోత్సహిస్తాము, తెలంగాణలో బీజేపీ వచ్చేంతవరకు మేము కంకణం కట్టుకుంటామని మాకు మాట ఇవ్వడం జరుగుతుంది. కంపల్సరీ అన్న విజయ విజయ పదంలో ముందుకెళ్తున్నారు. ఇక్కడ నా ఈ వార్డులో ప్రతి ఓటరు కూడా మేము బీజేపీ తప్ప వేరే వారికి ఓటేయమని అంటున్నారు.
ఈరోజు నలభై ఒకటో వార్డులో కరుణాకర్ రెడ్డి గారి ప్రచారం ముందుకెళ్తుంది. చూస్తున్నారు మీరు, అశేష ప్రజానీకం స్వచ్ఛందంగా తరలిరావడం జరిగింది. ఆల్రెడీ నలభై ఒకటో డివిజన్లో భారతీయ జనతా పార్టీ విజయం ఖాయమైంది. ఎందుకంటే మోడీ గారు ప్రవేశపెడుతున్న పథకాలకు ప్రజలు నుంచి విశేషమైన స్పందన లభిస్తుంది. ఇవాళ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, వీధి లైట్లు కానీ, పద్మావతి కాలనీలో పార్క్ అభివృద్ధులకు కానీ ఇవన్నీ కూడా కేంద్రం నుండి వచ్చే నిధులని వారికి అర్థమైపోయింది ప్రజలకు. రాష్ట్ర ప్రభుత్వం నుండి గుండు సున్నా అని ప్రజలు మేము ప్రతి ఇంటికి వెళ్తే మా వాళ్ళకు వస్తున్న మహిళలకు ఇచ్చే మహిళాభృతి మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచుతా అని చెప్పి ఇవ్వలేదని చెప్పి మమ్మల్ని మోసం చేసిర్రు ఓట్లు అడిగేటప్పుడు అని వాళ్ళే మాకు గుర్తు చేస్తున్నారు. ఈ రకంగా ప్రజల నుంచి మంచి స్పందన ఉంది. ఇక్కడ నలభై ఒకటో డివిజన్లో భారతీయ జనతా పార్టీ విజయం కైవసం చేసుకుంటుంది.